ప్రతి వాళ్లకు బాల్య స్నేహితులు ఉంటారు. అంటే పదో తరగతి వాళ్ళ గిట్ట తీసుకుని పదో తరగతి తర్వాత ఒక ముప్పై ఏళ్ల తర్వాత అందరినీ గమనించండి. కొందరు బిజినెస్లో ఉంటారు, కొందరు అధ్యాపకులై ఉంటారు, కొందరు మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి ఉంటారు, తర్వాత ఇంకోళ్ళు పెద్ద పెద్ద కర్మాగారాల్లో పనిచేసిన వాళ్ళు ఉంటారు, కొందరు ఎల్ఐసీలలో కూడా ఏజెంట్లుగా మంచి మార్కెటింగులలో కొందరు మంచిగా, తర్వాత రాజకీయాలలో కొందరు, కొందరు ఫారిన్లో సెటిల్ అయిపోయి కొందరు, ఇలా అందరూ ఉంటారు. మళ్ళా వీళ్ళకు వాట్సాప్ బృందం ఉంటుంది. తర్వాత లేకపోతే ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి కలుసుకుంటారు. కలుసుకున్నప్పుడు మాటలలో మీరు గమనించండి, ఎవరైనా జనరల్గా వాళ్ళ ఆఫీస్ విషయాలు ఎక్కడ కూడా బయట పెట్టారు. కానీ ఒక రెండు మాత్రమే ఉంటారు, ఇద్దరే. వాళ్ళు ఎప్పుడు అదే దాంట్లో ఉంటారు. వాళ్ళ టాపిక్స్ జనరల్ టాపిక్స్ కన్నా వాళ్ళ బిజినెస్ ఓరియంటెడ్ టాపిక్స్ ఎక్కువ ఉంటాయి. అది మీ అందరికీ తెలుసు అనుకుంటా, కానీ మరోసారి జ్ఞాపకం చేస్తా, ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, కాకపోతే పరిస్థితుల్లో మార్పు రావాలి అని. వాళ్ళని చూస్తే జనాలు జస్ట్ అని భయపడి తప్పిపోతారు, కడియేద్దామని చూస్తుంటారు. వాళ్ళల్లో ఎవరంటే ఎల్ఐసి ఏజెంట్. ఎందుకంటే అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ కొత్త పాలసీ ఇది అది, ఆ పాలసీ వచ్చింది ఈ పాలసీ వచ్చింది అని చెప్పేసి మనను మభ్యపెట్టే ప్రయత్నమే ఉంటుంది ఎల్ఐసి ఏజెంట్లది. రెండోది రాజకీయ నాయకుడిని. అతనితో మాట్లాడామనుకో పక్కకున్న వాళ్ళందరూ కూడా అరే వీడు ఈ పార్టీ రాబయ్య అని చెప్పేసి, మనకి ఏ పార్టీతో సంబంధం లేదు, మనం దోస్తాన గురించి మాట్లాడుకుంటున్నాం, మనకు పార్టీతో సంబంధం ఏంటండి నాకు అర్థం కాదు. పార్టీలు మనకేమైనా తిండి పెట్టినాయి ఈరోజు? ఎవని వాని యొక్క స్వంత సామర్థ్యంతో ఉద్యోగాలు సంపాదించుకొని బతుకుతున్నారు. రాజకీయాలతో మాకేం సంబంధం? దోస్తులు అని చెప్పేసి మాట్లాడుతూ కూడా వీడు రాజకీయాల్లో ఉన్నందుకు గాను మనకు కూడా ఇప్పుడు రాజకీయ పార్టీ ఇగో వీడు ఈ పార్టీ అని చెప్పేసి బద్నాం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి చిలిపి నిజమైన నిజ జీవితంలో జరిగేటటువంటి అనుభవాలు అందరికీ ఉండి ఉంటాయి. తప్పక మీరు స్పందించారని ఆశిస్తా. స్పోర్టివ్గా తీసుకోండి. సమాజంలో మార్పు కోసమే మన ప్రయత్నం అంతా. ధన్యవాదాలు.